Ramireddy గారితో మాట్లాడే ముందు సర్వేశ్వర్ రెడ్డి గారు రిటైర్డ్ పోలీస్ అధికారి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్, మనతో పాటు అందుబాటులో ఉన్నారు. సర్వేశ్వర్ రెడ్డి గారు, good evening.
Good evening, good evening brother.
Very good evening sir. Me department సంబంధించి ఐఏఎస్లు ఐపీఎస్ల మీద ముఖ్యమంత్రి చేసినటువంటి కామెంట్స్ పైన మీ రియాక్షన్ ఏంటి అన్నది ఒకటి. ఐఏఎస్లు ఐపీఎస్లు బ్యూరోక్రాట్స్ వీళ్ళు ఏసీ రూమ్లకే పరిమితం అయ్యారు, ఏసీ కార్లకే పరిమితం అయ్యారు, ఒక రాజభోగానికే ఉన్నారు తప్ప ప్రజల్లో ఉండటం లేదు, గ్రౌండ్లోకి వెళ్ళి అసలు గ్రౌండ్ తెలియకుండా పనిచేస్తున్నారు అన్నది ముఖ్యమంత్రి చేసినటువంటి ఆరోపణలు. గతంలో అంటే కొంతమందిని ఈ మధ్య కాలంలో మనం గ్రౌండ్లోకి వెళ్ళి పనిచేసేటువంటి కలెక్టర్లని అమ్రపాలి కానీ లేదంటే గతంలో ఎస్ఆర్ శంకరన్ లాంటి వాళ్ళని కానీ కొంతమందిని చూసాం. బట్ అందరూ అధికారులు అట్లా ఎందుకు ఉండలేకపోతున్నారు? కొందరి మీద చేసినటువంటి కామెంట్గా దీన్ని చూడాలా సర్వేశ్వర్ రెడ్డి గారు, లేదంటే పూర్తి వ్యవస్థ పైన చేసినటువంటి కామెంట్గా చూడాలా?
అది గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన కామెంట్ అది 100% సపోర్ట్ చేస్తుంది, ఫ్యాక్ట్. ఎందుకంటే సామాన్యుడు ఈ రోజుల్లో సామాన్యుడు న్యాయం జరిగే పరిస్థితి లేదు, ఈయన పరిస్థితిలో వాళ్ళు లేరు. పోలీస్ గురించి చెప్పాలంటే పోలీస్ ఆఫీసర్స్ ఎవరికి అడుగులు మడుగుతాల్సిన అవసరం లేదు. ధర్మం న్యాయం ఎట్లుంటే అట్లా పోవాలి. ఉన్నోడు లేనోడు అనే ఒక వేరియేషన్ దృక్పథంతో పోలీసు వ్యవహరించరాదు. అది ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్లు కోడ్ ఆఫ్ కండక్ట్ లో ఉంటుంది. ఏ విధంగా ఉండాలి 1964 కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం. ఇప్పుడు పోలీసులు పోతే ఎఫ్ఐఆర్ కట్టకపోతే ఎవరు పోయి చెప్పుకోవాలండి? ఎవరు చెప్పుకోవాలి?
అవును.
ఎఫ్ఐఆర్ కట్టడానికి 100 వేల ప్రశ్నలు వేసుకున్నాం, భయపడి ప్రజలు పోలీసులు పోతలేరు. ఎవరో ముఖ్యమంత్రి గారు మాట్లాడింది 200% కరెక్ట్, స్ట్రాంగ్లీ సపోర్టింగ్. ఎందుకంటే అది జరుగుతుంది.
బట్ ఇక్కడ సొంత నిర్ణయం పోలీసులది కానీ లేదంటే ఐఏఎస్లది ఐపీఎస్లది సొంత నిర్ణయంగా చూడాలా, లేదంటే వీళ్ళపైన ఉన్నటువంటి రాజకీయ ఒత్తిళ్లు కూడా చూడాలా?
అదే
ఇలా రెండు అంశాలు కూడా కనిపిస్తున్నాయి. సొంతంగా వాళ్ళు నిర్ణయం తీసుకుంటున్నారు, ఐఏఎస్లు సరిగ్గా పనిచేయడం లేదంటారా, కలెక్ట్ లేదంటే వాళ్ళు ఆఫీస్ దాటి బయటికి రావడం లేదా, ఏసీలో ఉంటున్నారా, కొందరు ఐపీఎస్ల మీద ఫేక్ ఎన్కౌంటర్లు కూడా చేస్తారన్నటువంటి కొన్ని ఆరోపణలు కూడా చాలా ఉన్నాయి.
అవును బ్రదర్, ప్రజాస్వామ్యంలో రాజకీయం కంపల్సరీ ఉంటుంది.
సో ఎట్లాంటి రాజకీయ ఒత్తిడి లేకుండా వాళ్ళ పైన వస్తున్నటువంటి ఆరోపణల్ని ఇప్పుడు ముఖ్యమంత్రి చేసినటువంటి కామెంట్స్ ని అఫ్కోర్స్ మీరు 200% దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. బట్ దీని వెనకాల బలమైనటువంటి ప్రెషర్ ఉండదంటారా?
ప్రజాస్వామ్య వ్యవస్థలో politician is supreme, elected by the people. ప్రజలకు బాధ్యత వహించే రాజకీయ నాయకులు ఉంటారు. ఫోన్ చేసినంత మాత్రం చెడ్డ కాదు కదా. నువ్వు వినండి, ఫోన్ చేస్తే రాజకీయ నాయకులు ఫోన్ చేస్తే వినండి, కానీ చట్టంలో ఎట్లుంటే అట్లే చేయండి. కానీ ఆయన ఫోన్ చేసినా చెప్పి ఆయన పుత్రులు ఆయన పల్లకి మోయాల్సిన అవసరం లేదు పోలీస్ ఆఫీసర్లకు. అట్లా నేను అనేది వినొద్దని కాదు.
అంటే ఒకవేళ పల్లకీలు మొయ్యకపోతే వాళ్ళకు అక్కడి నుంచి స్థాన బదిలీలా, లేదంటే వాళ్ళకు అది ఎట్లాంటి ప్లేస్మెంట్స్ ఇవ్వకపోవడమా, ఇట్లాంటివి కూడా చాలా సందర్భాల్లో చూసాం. గత ప్రభుత్వంలో చూసినాం, పక్కన పెట్టిన వాళ్ళని ఈసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఆ చైర్లో కూర్చునేటువంటి సందర్భాలు కూడా చూస్తాం. సో అట్లా కూడా కొంత బెండ్ అవుతున్నారు అనుకోవచ్చా?
వాళ్ళు ఎక్కడ పోయినా లగ్జరీ ఫెసిలిటీ ఉంటాయి. డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఉంటుంది తప్ప, స్టేట్ హెడ్ క్వార్టర్ తప్ప గ్రామీణ వాతావరణంలో పల్లెటూరు ఉండరు కదా. వాళ్ళకి బంగ్లాలు ఉంటాయి, రాజమర్యాదలు ఉంటాయి, మంది మాగతులు ఉంటారు, ఇవన్నీ ఉంటాయి. వాళ్ళకి ఏం లేవని కాదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు ప్రజలు సీఎం గారు మాట్లాడిన మాట టోటల్ ఒక్కరి నుంచి కాదు, సిస్టమ్ ఇట్లా కొలాప్స్ అయిపోతే పోతే మనం ఏ విధంగా ఆదుకుంటాం పబ్లిక్ అనే ఉద్దేశంతో మాట్లాడు.
అందుకొరకు వీళ్ళు నేను ఒకసారి డిబేట్ లో చెప్పినప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ 392 కంటెంప్ట్ కేసులు ఉన్నాయండి. 392 కంటెంప్ట్ కేసులు హైకోర్టులో. మరి ఆయన విని యాక్షన్ లేదు, ఏదో ఆయన పెట్టుకుని సలహాదారులు పెట్టుకున్నాం. గత గవర్నమెంట్ లో చూసాం, ఆంధ్రకి ఇస్తే ఆంధ్రకి వచ్చి మళ్ళీ ఇక్కడనే ఉండే. అలాంటి ఆఫీసర్లు ఉన్నంత మాత్రం ఉంటే కంటిన్యూ అయితే ఇంకా ఆయనకేం కాలేదు నాకేం కాలేదు అని నిర్లిప్త వైఖరి ఏర్పడి ఈ ఫోర్స్ లో కూడా అదే ఆ రకమైనటువంటి ఒక స్టాగ్నేషన్ పరిస్థితి ఏర్పడ్డది. ఇందులో ఏంటంటే ఇప్పుడు యథారాజా తథా ప్రజ, తలకాయ ఎట్లా ఉంటే కాళ్ళు అట్లా ఆడతాయి, తలకాయ కరెక్ట్ లేకపోతే కాళ్ళు ఎట్లా ఆడతాయి చెప్పు.
అవును అవును.
అందుగురించి ఎస్హెచ్ఓలు కానీ, ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, డిఎస్ కానీ డైరెక్ట్ రైట్ పాత్. ఐపీఎస్ లో అందరూ ఉంటారని అట్లేను, కొంతమంది ఉంటారు మీ ఫిర్యాదు ఎన్నికపోయిన వాళ్ళు కూడా తిట్టిన సందర్భాలు ఉన్నాయి ఈ మధ్యన.
ఇంకొక లైన్ కూడా చెప్పండి సర్వేశ్వర్ రెడ్డి గారు. సరే, అధికారులు ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా వాళ్ళు ఇంకా ఎట్లా చేయాలి, అవినీతి ఎట్లా చేయాలి అని చెప్పేసి రాజకీయ నాయకులకు 3% వీళ్ళే చెప్తున్నారు, ఇంకో 3 కొత్త దారులు చెప్తున్నారు అధికారులు అన్నది ఒక పాయింట్ వినిపిస్తే కనుక, కొంతమంది ఐఏఎస్లను కానీ ఐపీఎస్లను కానీ అసలు రాజకీయ నాయకులు మంత్రుల స్థానంలో ఉన్నారు కనీసం మనుషుల్లా కూడా చూడకుండా నలుగురిలో వాళ్ళతో మిస్బిహేవ్ చేస్తూ వాళ్ళను వాళ్ళ చేతుల్లోంచి మైకులు గుంజుకున్నటువంటి సందర్భాలు గతంలో ఉన్న ఇట్లా ఉన్నాయి. సో రెండు యాంగిల్స్లో చూస్తే ఒకవైపు వాళ్ళకిచ్చే గౌరవం రాజకీయ నాయకులు వాళ్ళకి ఇవ్వకపోవడం, 10 మందిలో వాళ్ళను అసహించుకుంటూ మాట్లాడినటువంటి సందర్భాలు ఈ మధ్య కాలంలో కూడా మనం చూసాం. సో ఈ రెండు అంశాలు ఎట్లా చూడాలి? వీళ్ళకి దక్కుతుంది ఏంటి, వాళ్ళు చేస్తుంది ఏంటి?
ఇప్పుడు కొంతమంది ఐఏఎస్ కానీ కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు కానీ రాజకీయ నాయకులకు తలెత్తి వాళ్ళ సరెండర్ అయినప్పుడు వాళ్ళ బిహేవియర్ అట్లే ఉంటుంది. చట్టాన్ని కరెక్ట్ ఇంప్లిమెంట్ చేస్తే ఏ రాజకీయ నాయకుడు అలాంటి సాహసాలు చేయలే. అందుకని సరెండర్ అయిన వాళ్ళు ఉంటుంది, అందరూ ఉన్నారు అట్లా. అందరూ చాలా మంది ఆఫీసర్లు ఉన్నారు, ఐఏఎస్ లో ఉన్నారు, ఐపీఎస్ లో లేరని కాదు. ఇవి ఎక్కడెక్కడ మస్తుకొని బయలుదేరినప్పుడు సీఎం గారికి మన హర్ట్ అయింది, బాగా మాట్లాడిండు. దాంట్లో ఏమి అంత కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఏం పని తీసుకున్నా ఆయన అన్నాడు, కేవలం పనిష్మెంట్ చేస్తా, నేను పని చేస్తానంటూ మాట్లాడాడు. అంటే వీళ్ళు పని చేసే అధికారం సెంట్రల్ గవర్నమెంట్ ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్ ఉండదు. ఐఏఎస్ ఐపీఎస్ లో కానీ వీళ్ళకి డిఓపి రూల్స్ ఉంటాయి, దానికి అనుకూలంగా పనిచేస్తారు. వాళ్ళకి రిపోర్ట్ వస్తే యాక్షన్ తీసుకుంటారు. అంతేగాని స్టేట్ గవర్నమెంట్ లో ఉండే ట్రాన్స్ఫర్ పోస్టింగ్ వరకు వీళ్ళ బాధ్యత. ఎక్కడున్నా మనకు ఒక హై వాల్యూ బేస్డ్ పోస్టింగ్స్ ఉంటుంది సొసైటీలో. మంచిగా బిహేవ్ చేసి ప్రజల మన్ననలు పొంది చాలా మంది నేను అన్నట్టు అమరపాలి గారి పేరు చెప్పారు, చాలా మంది ఆఫీసర్స్ ఉన్నారు, మంచి ఆఫీసర్స్ లేదని కాదు.
అవును అవును.
వాళ్ళకు ఆ గౌరవం వేరే ఉంటుంది, ప్రజల యొక్క భ్రమరతం వేరే ఉంటుంది. ఎన్నో తృతులైన ఆఫీసర్లు ఉంటారు.
బట్ సర్వేశ్వర్ రెడ్డి గారు, ఎక్కడ మారుతుంది వీళ్ళ వే ఆఫ్ బిహేవియర్, ఆ నడవడిక ఎక్కడ మారుతుంది?
దానికి
ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఎట్లాంటి ట్రైనింగ్ చేస్తారు, అసలు గ్రౌండ్ ఎట్లా చూపిస్తారు, ట్రైనింగ్లో ఏమేమి ఉంటాయి, వీళ్ళు అధికారం చేతికి వచ్చిన తర్వాత ఉన్నటువంటి బిహేవియర్స్ ఏంటి, రెండింటిని ఏమైనా కంపేర్ చేసి చెప్పగలుగుతారా?
ఆ బ్రిటిష్ పేరులో వచ్చినటువంటి ట్రైనింగ్ మెథడ్స్ అంటే ఇంకా మారలే. King can do no wrong అని ఒక ప్రావర్బ్ ఉంటుంది బ్రిటిష్ లో. రాజు తప్పు చేయడు అనే కాన్సెప్ట్ మీద వీళ్ళకి ట్రైనింగ్ నడుస్తాయి. రాజు తప్పు చేస్తారు, తప్పు చేస్తారు, రాజు జైలు పంపుతారు భావన ఉండదు. మేము చాలా సార్లు సందర్భంగా చూసాం, మాట్లాడినాం. అట్లా కాదు సార్ అంటే వినరు, వినకుండా, ఎందుకంటే మనం వినకుండా మనం ఏం చేసే పరిస్థితి లేదు కదా. అందుగురించి స్టేట్ గవర్నమెంట్ చేతిలో పనిష్మెంట్ చేసే పవర్ కూడా ఉండదు. కాకపోతే డెలిగేషన్ ఆఫ్ పవర్ తీసుకొచ్చుకోవాలి. ఐపీఎస్ అయినా ఐఏఎస్ ఆఫీసర్లు స్టేట్ గవర్నమెంట్ పనిచేసేటప్పుడు వాళ్ళ మీద డెలిగేషన్ ఆఫ్ పవర్ తీసుకొచ్చుకోవాలి సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి, హోమ్కి వెళ్ళి చేసుకుంటే సీఎం కు టైటన్ అవుతాయి. అదర్వైజ్ ఓన్లీ పోస్టింగ్ ట్రాన్స్ఫర్స్, కాకపోతే రిపోర్ట్ పంపే పవర్ ఉంటుంది తప్ప పని చేసే పవర్ స్టేట్ గవర్నమెంట్ లేదు. అది ఒకటి ఉంటే కూడా కొంచెం భయం. ట్రైనింగ్ కూడా ఇప్పుడు కమ్యూనిటీ పోలీసింగ్ అనుకుంటున్నాం అండి.
సో ఈ కామెంట్ తర్వాత ముఖ్యమంత్రి ఏకంగా మాట్లాడారు. ఒక రాష్ట్రానికి చెందిన ముఖ్యమంత్రి మాట్లాడిన తర్వాత ఇప్పుడు మీరు అన్నట్టు హోమ్ నుంచి ఏమైనా అట్లాంటి అధికారాలు తీసుకొచ్చుకునేటువంటి ఛాన్సెస్ ఉంటాయా? సో ఎందుకంటే ఇట్లాంటివన్నీ భవిష్యత్తులో వచ్చేటువంటి ఐఏఎస్లకు ఐపీఎస్లకు కూడా ఒక నమ్మకం పోతుంది ప్రజల్లో.
డెలిగేషన్ అదొకటి అసెంబ్లీలో గవర్నమెంట్ తీర్మానం పెట్టి సెంట్రల్ గవర్నమెంట్ పంపిస్తే అది నూతన వరవడి పెట్టినట్టు ఉంటుంది. ఇలా కంట్రోల్ చేయాలంటే మాకు పవర్స్ ఉండాలి, అదర్వైజ్ కంట్రోల్ అయితే లేరు. ఇన్ని కంటెంప్ట్ ఆఫ్ కేసులు అని రెఫరెన్స్ తీసుకొని రాసి అసెంబ్లీలో తీర్మానం పాస్ చేసుకొని పార్లమెంట్ పంపాలి. అప్పుడు హోమ్ కు రెఫర్ అవుతుంది.
రైట్.
రెఫర్ డెలిగేషన్ ఆఫ్ పవర్ ఏరియాలో నష్టమేం లేదని ఒక కాన్సెప్ట్ వచ్చేస్తే ఫెడరల్ కాన్సెప్ట్ లో ఉంటుంది కనుక వాళ్ళని కొంచెం డెలిగేషన్ ఆఫ్ పవర్ ఇచ్చేస్తే పని చేసే అధికారం వీళ్ళకు ఉంటుంది. అప్పుడు భయభక్తులు ఉంటాయి.